Hello friends, welcome to my channel Manisha A to Z. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగురా? నేనైతే మస్తున్నా. ఈరోజు స్కూల్ అయితే హాలిడేస్ కదా, ఇక పని స్కూల్ అయితే హాలిడే ఈరోజు. మా పాపకు కూడా ఈరోజు రెస్ట్. వాళ్ళు చూడండి, మా పాప అయితే ఇగో మమ్మీ స్కూల్ ఈరోజు స్కూల్ ఎందుకు అలా
లేదు.
లేదా? మా పాపకైతే బాగా సరదా అయింది. ఇప్పటిదాకా వణుకుంది, ఇంకా స్నానం చేయలేదు. ఇక మా ఆయన అయితే డైలీ ఫైవ్ థర్టీకి లేచి ఆయన ఫ్రెష్ అప్ అయ్యి సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు డ్యూటీకి. ఇక ఈరోజు మంచిగా రెస్ట్ తీసుకుంటుండు. మయ్యి
మమ్మీ డ్యూటీ లేదు.
మయ్యి డాడీకి డ్యూటీ లేదు మరి. హాయ్ చెప్పు మయ్యి.
Hi friends, good morning.
ఇంకా తెల్లారలేదు అనుకుంటున్నావా?
తెల్లారేంది మరి చాలా నిద్ర వస్తుంది నాకు.
ఎంత పని చేసినా మీరు ఇంకా లేస్తలేరు.
ఏం పని?
మమ్మీ నేను లేదు.
బస్తాలు మోసినావా? లిఫ్ట్ లేకుండా పైకి ఎక్కినావా?
అది కాదు నేను చెప్పేది, ఇంట్లో పనే. మీకు హాలిడే ఉన్నా కానీ మాకైతే హాలిడే ఉండదు కదా.
పనా? అవునా?
మరి
మమ్మీ నేను కూడా
ఏం కూర చేసినావు?
చూ
నాకు ఆకలి అవుతుందబ్బా.
లేదు.
వంట అయింది లేవు మన తిందు స్పెషల్ ఈరోజు మీకు హాలిడే కదా, స్పెషల్ చేసిన.
ఏందో సూపి.
ఇక డైలీ రొటీన్ కాబట్టి ఈరోజు జర స్పెషల్ చేసిన.
సూపి మరి,
లేవు మరి చూపిస్తా
సూపి.
ఇప్పుడు దా చూపిస్తుంది ఇక కర్రీ అయితే. స్పెషల్ ఏం వండినా ఫ్రెండ్స్ చూపిస్తా మీకు కూడా. ఎగ్ ఈరోజు మా ఆయన ఎందుకు అడిగిండు, స్పెషల్గా చేయండి ఈరోజు అన్నాడు. ఇంకా సరే డైలీ రొటీనే కదా, ఇక డైలీ ఎట్లుంటుంది, ఇక పప్పు బెండకాయ ఫ్రై ఏదో ఉంటుంది కాబట్టి ఈరోజు జర స్పెషల్గా ఎగ్ మసాలా కర్రీ చేసిన.
నేను వస్తా.
దీంట్లోకి ప్లెయిన్ రైస్ ఉంటే మంచిగా ఉండదు కాబట్టి ఇగో బగారా రైస్ చేసిన. ఈరోజు హాలిడే కదా ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిల్లలకి ఏం చేసి పెట్టారో కామెంట్.
మనిషి మీద కూర్చుంటారా?
ఏం చేస్తావు మరి? కింద కూర్చుంటావా నువ్వు? మా పాప చూడండి, లేవంగానే అన్నం అన్నం అని చెప్పి ఒరుతుంది. గట్లుంటుంది మరి చిన్నపిల్లలతో. పళ్ళు గిళ్ళు ఇవన్నీ తోముడు ఉండదు అనుకుంటా. మా పాప గుడ్డ అంటే ఇష్టం.
గుడ్డు.
గుడ్డు మొత్తం నేనే తినేస్తా. ఫోర్ ఎగ్స్ చేసిన.
ఏం కాదులే, మళ్ళీ ఉడకబెట్టుకొని మళ్ళీ వేద్దాం.
హాయ్ కూసో, వస్తుంది మమ్మీ, కాలుతుంది. సో నడవండి ఫ్రెండ్స్, మేము కూడా తినేద్దాము. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఈరోజు హాలిడే కదా, మంచిగా ఏం స్పెషల్ చేసుకురో కింద కామెంట్లు అయితే చెప్పండి.
ఏ వాటర్ అని నువ్వు ఇప్పటికి కూడా కూల్ వాటర్ తాగుతూనే ఉంటావా? ఇక ఇదేమన్నా సమ్మరా ఇది?
నాకైతే ఎప్పుడైనా సమ్మర్ అయినా సమ్మర్ లేకపోయినా కూల్ వాటర్ కావాలి. ఇదో సో ఫ్రెండ్స్ ఇక మనమైతే తినడం షురూ చేద్దాం. ఇక నేను ఇక మసాలా కర్రీ మనిషి నాలుగు గుడ్లు వేసినావు, ఐదారు వేయొద్దా?
ఇంట్లో ఫోరే ఉండే ఇక నువ్వు వండుకున్నావు, ఏం డిస్టర్బ్ చేయాలని వేసేసినావే. అమ్మ కంపెనీ
మొత్తం బాగా కుట్టుడు.
నీకు కూడా వేసా మమ్మీ.
కోడిగుడ్ల పులుసు ఎట్టనా ఇంకా
కింద దిగాలే.
ఇక తినేసుడే ఏమో మంచిగా. ఈ చూద్దాం ఎట్లుందో. చూడ్డానికి అయితే బాగుంది. ఏం మనీషా
డాడీ బాగుంది, బాగుంది డాడీ.
బాగుందా? మా పాప చెప్పేసింది కూడా బాగుందని.
నేను అప్పుడే చెప్పేసిన. మమ్మీ డాడీ బాగుంది.
ఆహా అబ్బా సమ్మగా ఉంది.
బాగుంది కట్టే గుర్తు కావాలి.
అబ్బా సూపర్ చేసినావు మనీషా,
సూపర్ వేసిన మమ్మీ,
బాగుంది,
thanks చేసినందుకు.
super వేసిన మమ్మీ, సూపర్ వేసిన.
thank you.
So friends మీరు కూడా సిటీలలో ఉంటే ఈ కర్రీలు కర్రీ పాయింట్లు కర్రీలు తెచ్చుకునే బదులు అందులో ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏముండవు. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది.
అదే బయట ఇరవై ముప్పై రూపాయలు పెడితే ఇంట్లోనే అవుతుంది.
నలభై యాభై రూపాయలు ఇది.
సింపుల్గా నేను ఏం ప్రాసెసింగ్ ఏం లేదు,
ఈ కర్రీ ఈ కర్రీ ఎంత ఆగమ్మా, ఈ కర్రీ ఎంత తెలుసా? కర్రీ పాయింట్లో యాభై రూపాయలు తెలుసా ఇది ఎగ్గు కర్రీ.
సింపుల్గా చేసిన. ఒకసారి మీరు కామెంట్లో ఒకసారి ప్రాసెస్ చూపిందంటే చూపిస్తా, కామెంట్ చేయండి మీకు కావాలంటే.
బాగుంది.
నువ్వే మాట్లాడు ఇక, మేమేం మాట్లాడము.
నాకు రాదు.
నాకు ఇవ్వ ఇది లోపలిది లోపలిది.
తీసుకో.
Thank you.
కారం అవుతుంది,
ఆ?
కారం అవుతుంది.
ఏం కారం ఉందని?
ఆమె పెరుగు తిని తిని అట్లా అయింది. నువ్వు అన్నం కూడా తినాలి, గుడ్డే కాదు.
అన్నం కూడా తినాలి, గుడ్డే కాదు.
మమ్మీ పెరుగు,
అవును, ఈరోజు ఎందుకు బంద్? ఏదో నీట్ ఏదో బంద్ అని చెప్పి ఎగ్జామ్స్ దాని గురించి ఏదో అని మొత్తం దేశం మొత్తం బంద్ అంట హాలిడేస్ ఈరోజు.
అవును, అందరికి ఇచ్చిర్రు.
మమ్మీ పెరుగు.
అంటే ఓన్లీ స్కూల్స్ వాళ్ళకి ఇచ్చారు.
అదే స్కూల్ కాలేజ్ కదా. నీకోసం ఈ పెరుగు. ఆ సర్ది చూడు ఎంతగానమైందో, ముస్సు అంటున్నావు.
టీ అలా పెట్టారు కాదు టీ.
ఇక రేపటి నుంచి అయితే ఇక ఒక్కదాన్ని ఉండాలి ఇంట్లో. ఈ టైం వరకు ఖాళీ నాకు. ఇక
ఉడుకుడుకు రొట్టెలు పాసిపోయిన కూర ఒక్కదాని ఒక్కదాని ఒక్కదాన్ని
అట్లా కాదు, అట్లా కాదు అది. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టు మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని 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 ఒయ్యి.
నాని ఒక్కదాని ఒక్కదాన్ని.
ఒకదాన్ని తినలేను, అల్లు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొరకోయో నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒయ్యి.
నువ్వు తిను. ఈమె పాట పెడితే అది ఎగురుతూనే ఉంటుంది.
తంగేడు ఏదో ఇవి కొత్తగా వచ్చిన సాంగ్ అది విన్నావా?
తంగడు పువ్వాల.
నీకు వచ్చా పాట? తంగ బతుకమ్మ పాట నాది.
బతుకమ్మ పాట. నిజంగా ఇట్లాంటి సాంగ్స్ వింటుంటే మంచిగా అనిపిస్తుంది. నేను రీల్స్ కూడా చేస్తా కానీ ఇన్స్టాగ్రామ్ వేయాలి. ఇప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్లో ఇద్దరం రీల్స్ చేద్దాం అబ్బా.
చేద్దాం. నువ్వెందుకు? చేద్దాం.
చేద్దాం. నేను కూడా చెప్పుకో,
వేయించుకోరా మమ్మల్ని.
చెప్పుకుంటా.
ఈమె ఎక్కువ మాట్లాడుతుంది. మేము బ్రష్ చేయండి.
ఎందుకు
చిన్నగా స్కూల్ కాడికి వదిలేటేసి వస్తా.
ఏం బై స్కూల్ అని ఆమెకు స్కూల్ అంటే
ఉర్రుక్కుతున్నది. ఎన్ని స్కెచ్లు వేయాలో అన్ని చేస్తుంది, ఎట్లా పని చేయాలని.
డైలీ పొద్దున స్నానం చేపిస్తావా? మా సబ్బు పెట్టి ఇట్లా రాస్తా కదా కడుపు కూడా. అమ్మా ముట్టుకోకే కడుపు నొత్తుంది అంటది.
పొద్దున్న లేచి ఏదో ఒక డ్రామా చేస్తుంది, స్కూల్ ఎట్లా ఎగ్గొట్టాలి అని స్కెచ్ మీద స్కెచ్.
కాదు
ఇంత చిన్న అన్ని పెద్ద స్కెచ్లు వేస్తుంది.
అట్లా కాదు, మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? మమ్మీ డాడీ పోయింది కానీ నాకు డాడీ స్నానం చేపియాలంట.
కావాలని దొంగ.
నేను ఏం చెప్తా తెలుసా నేను ఏం చెప్తా తెలుసా స్కూల్లో పెద్ద పెద్ద బొమ్మలు ఇస్తారు, స్కూల్ కాడ మమ్మీలు రావాలంటే అది అయ్యో నువ్వు క్లాస్లో నా నా దగ్గర కూర్చోకపోతే నీ మీద ఒట్టు మమ్మీ అంటున్నా.
ఈమె కూడా నర్సరీ చదవాలా నీకోసము? చెప్పు.
నువ్వు ఫీజు కట్టు మా ఇద్దరు.
ఇద్దరు కట్టేస్తే ఇక ఫీజు.
నాకు ఇలా హాలిడే అని తెలియదు. అబ్బా పెరుగేసినా కానీ కారం నీకు మంచిగా కూర్చో, ప్లేట్ కింద పడగలది. ఫోన్ లేదు ఏం లేదు. స్కూల్కి పోతాం మరి. మేము బొమ్మలు చూసేదాకా అన్నమే పోదు. కానీ ఫుల్ డే కూడా లంచ్ కూడా బాగానే తింటుంది స్కూల్లో, తినబెట్టనిస్తలేరుగా.
లంచ్ నేను కక్కుతున్నా, నేను లంచ్ కక్కుతున్నా.
లంచ్ కక్కుంటున్నావా?
నిన్న వామిటింగ్ వస్తుందని నిన్న తినలేదంట.
ఎందుకు?
నేను అట్లనే పన్నా.
ఏడికా
సాయం సాయంత్రం చిక్ సాయంత్రం చికెన్ తేవాలా మమ్మీ? Okay done.
బారన్నం ఉంటుంది కదా ఎట్లా నైట్
ఇప్పుడు ఈ కూర మొత్తం తినేస్తాను నేను, మీ ఇద్దరికి ఇవ్వకుండా. సారీ. ఏం చేస్తుంది?
అలా అద్దాలు నన్ను కొంచెం మొత్తం కావాలి.
నువ్వు తింటున్నానండి దాదా తినమన్నారా?
డాక్టరు తినమన్నాడంట.
అని తిన్న తింటున్నా.
నిజంగా నేను ఏం తిన్నా ఫస్ట్ అదే అంటది.
నువ్వు నువ్వా డాక్టరు?
ఎందుకంటే అప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు ఆ మిషన్స్ అన్నీ చూసింది కదా నాకు, అట్లా భయపడిపోతుంది. లోపలికి రానియాలంట కదా మనం ఐసీ ఐసీ రూమ్లో.
రానేలే. ఈమె పిక్నిక్ వచ్చినట్టు తిరుగుతుంది మంచిగా.
కానీ ఫస్ట్ నువ్వు వచ్చి చూసినది గుర్తుంది, మా డాడీ వచ్చింది, మా మళ్ళీ సెకండ్ టైంకి ఇక మళ్ళీ మళ్ళీ వచ్చిరంటే నాకు గుర్తులేదు. నువ్వు లేవు, నువ్వు ఇంటికి వచ్చేసినా మా మమ్మీ మా డాడీ.
సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా తినుడు కార్యక్రమం. సో మీరు కూడా
గుడ్డు తింటున్నా.
మా మమ్మీ దాంట్లోకి.
సరే, ఇక మీరు కూడా తినుకుంటూనే ఈ వీడియో చూస్తుండొచ్చు. మీ ఇంకేంది, రేపు మరొక తినే తినే వీడియో మీ ముందుకు తీసుకొస్తాం. Bye bye. మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి
Bye bye.
Please subscribe my channel.
friends.
Channel.
ఇక నువ్వే మాట్లాడమ్మా. ఉం.